హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఇంతవరకు ఉసిరికాయ పచ్చడి అయితే స్టార్ట్ చేయలేదన్నమాట. ఇప్పుడు ఉసిరికాయ పచ్చడి అయితే స్టార్ట్ చేస్తున్న ఫుల్ వీడియో. అందరూ కూడా అడుగుతున్నారు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలి, పర్ఫెక్ట్ కాటా కొలతలు ఇంకా డబ్బా కొలతలు రెండు చూపిస్తా. కాటా అయితే ఎంత వేయాలి, డబ్బా అయితే ఎంత వచ్చింది అనేది కరెక్ట్ గా రెండు కొలతలు చూపిస్తే కొంచెం పెద్దగా ఉండిద్ది వీడియో. ఎందుకంటే కాటా పెట్టుకోవాలి, మళ్ళీ డబ్బాతో కొలత చూపించాలి మీకు. దానికోసం కొంచెం లెంతీగా ఉండిద్ది వీడియో. ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి, ఇంట్లో చేసుకోగలిగితే చేసేసుకోండి. ఉసిరికాయ పచ్చడి అనేది మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనా అండి? రండి, ఇప్పుడు ఏమేం కావాలనేది ముందు చెప్తా. ఇవ్వండి, నేను ఉసిరికాయలు తీసుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉసిరికాయలు మంచి కారము కొంచెం దగ్గర చూపించండి అండి. ఇదిగోండి, మంచిగా ఉసిరికాయలు మంచిగా లావు సైజే తీసుకున్నాను. ఉసిరికాయలు మీడియం అనమాట, మరీ లావు కాదు అలానే మరీ సన్నం కాదు, మీడియం తీసుకున్నాను. మంచిగా కారము, ఇదిగో పల్లి ఆయిల్ అండి, ఇది వచ్చేసి మెంతుపిండి, ఇది వచ్చేసి ఆవు పిండి, రెండు ఇంటికాడ పట్టుకొచ్చుకున్నాను, బాక్సుల్లో పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి కళ్ళుప్పు, కళ్ళుప్పే వేస్తానండి. అది ఎలా వేస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇదిగోండి పచ్చళ్ళ చింతపండు, చింతపండు కూడా మంచిగా ఎర్రగా ఉండేది చూసి తీసుకొచ్చాను పచ్చళ్ళ చింతపండు. ఇంకా మనము ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేస్తాను. ఏది ఎంత వేయాలి, ఉప్పు ఎంత వేయాలి, కారం ఎంత వేయాలి, ఫస్ట్ డబ్బా కొలతలు చెప్తే తర్వాత కాటా కొలతలు చెప్తా. అందుకే కాటా కూడా పెట్టుకున్నాను అనమాట. ఓకేనా అండి? ఓకే అండి, కాటా పెడుతున్నాను చూడండి. ఇదిగోండి, డబ్బా పెట్టేసి జీరో చేసేసాను. ఇప్పుడు నేను ఈ డబ్బా కొలత పెడుతున్నాను. నాకు డబ్బాలతో డబ్బా వచ్చింది, కాటాతో కాటా కూడా అర్థమైపోయింది మీకు ఎంత దానికి ఎంత వేసుకోవాలని. ఇదిగోండి ఒక డబ్బా, రెండు డబ్బాలు, రెండు డబ్బాలంటే మానిక నా లెక్కలో, దీంతో రెండు డబ్బాలంటే మానిక నా లెక్కలో, మూడు డబ్బాలు. ఈ శుభ్రంగా కడిగి ఆరపోసుకున్నానండి. కడగలేదా అని అంటారేమో మళ్ళీ, శుభ్రంగా కడిగి ఆరపోసుకున్నాను నేను, ఆరపోసుకొని తెచ్చుకున్నా. నాలుగు డబ్బాలు, ఐదు డబ్బాలు, ఆరు డబ్బాలు అయినాయండి. ఆరు డబ్బాలకు వచ్చేసి నాలుగు కేజీల ఏడు వందలు అయినాయి. ఇంకోండి, ఆరు డబ్బాలు నాలుగు కేజీల మూడు వందలు అయినాయి అనమాట. నాకు మానికతోటి ఆరు డబ్బాలు అంటే దాదాపు మూడు మానికలు. ఆ మూడు మానికలు అంటే కొంచెం తరుగులు పోయిద్దిలేండి. నాకు ఆరు డబ్బాలకి నాలుగు కేజీల ఏడు వందలు వచ్చినాయి. ఓకేనా అండి? ఓకే అండి. చింతపండు కాటా వచ్చేసి మూడు మానికల కంటే నాలుగు కేజీలు, పావు తక్కువ ఐదు కేజీలు ఉన్నాయి. డెబ్బై ఏడు వందల యాభై గ్రాములు చింతపండు వేస్తున్నాను. ఖచ్చితంగా ఏడు వందల యాభై గ్రాములు కాటాతోటి, డబ్బాతోటి అయితే ఒక డబ్బా బావ వచ్చిద్దండి. ఇదిగో డబ్బా అయ్యి ఇంకో పావు వచ్చిద్ది డబ్బా కొలత అయితే.
డబ్బా అయింది. ఇదిగోండి డబ్బా కొలత అయితే డబ్బా అయింది. ఇది పక్కన పెట్టేసుకుందాం మనం. డబ్బా అయింది. ఇదిగోండి ఒక పావు డబ్బా, డబ్బా పావు చింతపండు పట్టిద్ది. ఆరు డబ్బాలకి డబ్బా పావు చింతపండు పట్టిద్ది. చింతపండు అయితే నేను విడదీసుకున్నానండి. ఇదిగో వేడి నీళ్ళు కాచుకున్నాను. ఇదిగోండి పొగలు కూడా వస్తున్నాయి. వేడి నీళ్ళు పోస్తున్నాను చింతపండులో. ఓకేనండి, చింతపండు అయితే నానాలి ఒక అరగంట సేపు. ఈ గుజ్జు అంతా తీసుకోవాలంటే మనకి ఈజీగా ఇది నానబెడదామండి. ఈ లోపల నేను ఉసిరికాయలు అనేది ఏం చేసుకుంటాను. ఓకే అండి, నేను ఇదిగో ఈ పల్లీల ఆయిల్ అయితే ఇది వాడుతున్నాను పచ్చడికి. రెండు కేజీలు తీసుకుంటున్నాను. దీంట్లో కొంచెం మిగలొచ్చు మిగలకపోవచ్చు, చెప్తాను నేను లాస్ట్లో ఎంత ఆయిల్ పట్టింది అనేది కూడా. మొత్తం ఒకేసారి వేయించుకోవట్లేదండి, ఉసిరికాయలు రెండు వాయిలుగా వేయించుకుంటా. ఉసిరికాయలు అయితే పోసుకుంటున్నాను. నూనె బాగా కాగక్కర్లేదండి, మనకు కొంచెం కొంచెం కాగితే చాలు. ఇప్పుడు డబ్బా పోసానండి, రెండు డబ్బాలు పోస్తున్నానండి. రెండు డబ్బాలు, ఇదిగోండి మూడు డబ్బాలు పోసాను. ఇప్పుడు ఈ మూడు డబ్బాలు వేయించుకున్నాక కట్మా మూడు డబ్బాలు కూడా వేయించుకుందాము. కలర్ ఏ కలర్ రావాలనేది కూడా కరెక్ట్గా చూపిస్తాం మీకు. ఇదిగో చూస్తున్నారు కదా, వేయించి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. ఏం పర్లేదు, హెవీ ఫ్లేమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా వేయించుకోవచ్చు ఉసిరికాయ అనేది మనకి. అయితే ఉసిరికాయని మంచిగా కుక్ కుక్ అవనిస్తాను. కొంతమంది పచ్చళ్ళు అమ్మే వాళ్ళు ఏం చేస్తారంటే బరువు తగ్గిద్దని ఉసిరికాయ మంచిగా కుక్ అవనివ్వరు. బట్ నేను అలా కాదండి. మంచిగా కుక్ అయితే ఏంటంటే ఉసిరికాయ అనేది పచ్చడి ఎక్కువ నాలుగు నెలలు ఉండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది మనకి. కడాయిలో కొంచెం ఎండ పడుతుందండి. ఇగో చూసారా, వేసాక ఫస్ట్ కొంచెం మెత్తపడతాయి ఉసిరికాయ అనేది. ఇదిగోండి ఇట్లా కొంచెం మెత్తపడతాయి, తర్వాత బాగా మనకి ఫ్రై లాగా ఏగుతాయి అనమాట. నిదానంగా వేయించుకోవాలి, కాలకుండా అయితే తీయకూడదు. కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో ఇలాగా. మనకి టైం పట్టిద్ది అనమాట. మినిమం నాకు ఈ మూడు డబ్బాలు ఏగటానికి ఒక తొమ్మిది నిమిషాలు అలా పట్టిద్ది, తొమ్మిది పది నిమిషాలు పట్టిద్ది. ఓకేనండి, ఇంకా పెచ్చే పట్టొచ్చు కూడా.
ఓకేనండి, ఉసిరికాయ అయితే చాలా వరకు ఏగింది మనకి. ఇదిగోండి చూసారా, మంచిగా ఏగింది, చాలా మంచిగా కలరు. నేను ఇంకా కొంచెం వేయించుతాను, ఎందుకంటే నాకు సరిగ్గా కుక్ అవ్వకపోతే నాకే నచ్చదు అనమాట. మామూలుగా పచ్చళ్ళు పెట్టేవాళ్ళు అయితే ఈ స్టేజ్లో తీసేస్తారు. నేను ఇంట్లో పెడుతున్నట్టు పెడుతున్నాను కాబట్టి ఇంకా కొంచెం కుక్ అవ్వాలి, ఇంకా ఒక రెండు నిమిషాలు కుక్ అవ్వాలి ఇవి. ఇదిగో చూస్తున్నారు కదండి, మెత్తబడిపోయింది ఉసిరికాయ అనేది మనకి మెత్తబడిపోయింది. ఓకేనా? ఓకే, ఇదిగోండి ఏగిపోయినాయి మనకి, ఎర్రగా మంచిగా వచ్చింది కలర్ కూడా చూడండి, ఏగిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవి మనం తీసేసుకున్నాము.
కలర్ కూడా మంచిగా వచ్చినాయి మనకి. ఇదిగోండి, ఇవి పక్కన పెట్ట కదండి, ఇవి కూడా పోసేస్తున్నాను. ఇదిగోండి, ఇవి కూడా పోసాను. ఇవి కూడా ఏగాలి. ఇప్పుడు మనకి ఒక లీటర్ ఆయిల్ పోసింది, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ లీటర్ పోసుకుంటున్నా ఆయిల్. అంటే కేజీ ఆయిల్ పోసా కదా ఇందాక, ఇప్పుడు మళ్ళీ ఒక అర కేజీ సుమారు పోస్తున్నా. సుమారు కాదు, ఎంత మిగిలింది అనేది కాటా వేసి చూపిస్తాను మీకు లాస్ట్లో. ఇగో ఈ నూనె మిగిలిందండి అనని, సరేనండి. ఇదిగో రెండు కేజీల ప్యాకెట్లు తెచ్చాక హాఫ్ వేసాను.
ఓకేనండి, రెండో వాయి కూడా మనకి దగ్గర దగ్గరగా మెత్తబడిపోయినాయి అనమాట. కొంచెం టైం పట్టింది వేగడానికి. అది చిన్నగా వేయించుకుంటే పన్నెండు నిమిషాలు పట్టిందండి ఆ వాయి వేయించడానికి మనకి. ఈ వాయి కూడా అంతే టైం పట్టింది, రెండు సమానంగానే ఉన్నాయి కదా. మీరు ఈ ప్రాసెస్లో ఎక్కడ తడి తగలకూడదు. మనకుండే డబ్బాలు కానీ, మనం తీసుకున్న కొలత డబ్బాలకు కానీ, ప్లేట్లకు కానీ, మన చేతులకు కానీ ఎక్కడ కొంచెం కూడా తడి తగలకూడదు. తడి తగిలితే పచ్చడి అనేది పాడైపోద్ది. మనకి తడి తగలకుండా చూసుకోండి అనమాట.
ఓకేనండి, ఇది రెండో వాయి కూడా వేగిపోయినాయి మనకి. ఇదిగోండి ఫస్ట్ వాయ, ఈ వాయ సేమ్ కలర్ తీసుకోవాలి మనం. ఇదిగోండి అవి రెండు సరిపోయినాయి మన కలర్ అనేది సేమ్ ఉన్నాయి. ఉప్పు కారం కాటా చూపిస్తా అండి మీకు ఎంత వేయాలనేది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. ఓకేనండి, ఇప్పుడు ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ అనేది నేను పక్కన పెట్టేస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారాలి. ఆయిల్ కూడా వేడి ఉండకూడదు, కొంచెం కూడా వేడి ఉండకూడదు, పూర్తిగా చల్లారాలి. చింతపండులోకి వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. సన్నీళ్ళు అయితే అసలు పోయకూడదు చింతపండులోకి. ఇదిగోండి చింతపండు మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఇప్పుడైతే మనం గుజ్జు తీసుకుందాము. ఇదిగో ఒక చిల్లులు బొచ్చ, ఇదిగోండి చిల్లులు బొచ్చులు వేస్తండి. చిల్లులు బొచ్చులు వేసి గుజ్జు తీసుకుందాము. దీంట్లో కొంచెం కొంచెంగా వేడి నీళ్ళు పోసుకుంటూ గుజ్జు తీసుకోవాలి. ఇంకో ఇట్లాగా చిల్లులు బొచ్చులు వేస్తే పిప్ప అంతా పైకి వచ్చింది, గుజ్జు అంతా కిందకు పోయిద్ది. మనం చన్నీళ్ళు అనేది అసలు వాడకూడదండి. అడు ఇదిగోండి ఇట్లా ఒత్తుతుంటే మనం ఇట్లా దిగిద్ది కిందకి. మొత్తం ఒత్తేసుకున్నాక నేను చూపిస్తాను మీకు. ఓకేనండి, చింతపండు పులుసు దాదాపుగా అయిపోయింది. ఇదిగోండి గుజ్జు అయితే చూసారా, తొలకలు ఈకలు ఏం లేకుండా గుజ్జు బాగా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి పిప్పి చాలా వచ్చేసింది. నీళ్లు కూడా కాగి కాగి నీళ్ళే పోస్తుంది. ఇదిగో పొగలు ఇప్పుడు కూడా పొగ వస్తున్నాయి.
ఓకేనండి, ఇంక అయిపోయింది. చేయి కూడా నొప్పి వచ్చేసింది గుజ్జు అంతా తీసేసరికి. ఇంక ఇది ఇప్పుడు ఉడకబెట్టుకుందాం మనం. చింతపండు గుజ్జు అనేది ఇప్పుడు మనం నేను కళాయిలో వేస్తున్నానండి ఉడకబెడటానికి.
ఇదిగోండి, ఇది శుభ్రంగా మనకి కొంచెంసేపు
ఇది ఇది వచ్చేసి ఆరు గిద్దలు ఉప్పు కదా. ఇప్పుడు ఇది వెయిట్ ఎంత ఉందో చూసుకుందాము. ఉప్పు ఏడు వందల డెబ్బై గ్రాములు ఉందండి. మినిమం ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు వేసుకోవాలి మనం, అర్థమైందా? ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు ఉంది కాబట్టి ఏడు వందల డెబ్బై గ్రాములు ఉంది. ఏడు వందల యాభై గ్రాములు ఆరు డబ్బాల పిండికి ఆరు గిద్దలు ఉప్పు వేసాను నేను. ఆరు డబ్బాల పిండి అంటున్నాను, రోజు పిండి పిండి అని అలవాటు అయిపోయిందండి. ఆరు డబ్బాల కాయలకి ఆరు డబ్బాలు ఆరు గిద్దలు ఉప్పు వేసాను అనమాట. ఓకే, ఇప్పుడు ఇది అనేది ఉప్పు మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం మనం. మిక్సీ పట్టుకొచ్చుకుంటే బాగా మనకి త్వరగా కరిగిపోయింది అనమాట. మిక్సీ పట్టుకొచ్చుకుందాం ఇది ఇప్పుడు. ఓకేనండి. ఓకే అండి, చింతపండు
అంటకుండా మనము ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. చూసారా?
పొగలు తెగలు వస్తుంది, చితుకులు పడితే చింతపండు దూరం ఉండి కలుపుకోండి. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, పొగలు వస్తా ఉండిద్ది. ఇంకా చిక్కబడాలండి చింతపండు అనేది, అడుగు అంటకూడదు మనకి, ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఓకేనండి. ఓకేనండి, ఇంక ఇప్పుడు మనకి సరిపోద్ది. ఇట్లా టైట్ గా వచ్చింది చూసారా, ఇలా ఉంటే సరిపోద్ది. మరి ఇంకా టైట్ అయిపోతే పచ్చడి గట్టిగా ఉండిద్ది మనకి, గ్రేవీ గ్రేవీగా ఉండదు పచ్చడి అనేది. ఇప్పుడు ఇది నేను దించేసుకుంటున్నాను. చింతపండు పులుసు శుభ్రంగా చల్లారి పెట్టుకుందాం, వేడంతా పోనిద్దాం దీన్ని, శుభ్రంగా చల్లారి పెట్టుకుందాం చింతపండు పులుసుని. ఓకేనండి. ఓకే అండి, పులుసు శుభ్రంగా చల్లారిపోయింది. నేనైతే ఒక ట్రైలో తీసుకుంటున్నాను పులుసు అనేది మొత్తం. ఓకే అండి, ఉప్పు అయితే మిక్సీ పట్టుకొచ్చుకున్నాను, ఇలా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉప్పు కనికెడతో కనికెడు ఒక గుప్పెడు తీసి నేను పక్కన పెట్టేస్తున్నా. రేపు సరిపోతే కలిపాక చూసుకొని కలుపుకుంటా. ఉప్పు కొంచెం తక్కువ వేయాలి కాబట్టి ఉప్పు కొంచెం తక్కువ వేస్తున్నాను నేను ముందు. ఇదిగోండి చింతపండు పులుసులో ఉప్పు అనేది వేసేసాను. ఇప్పుడు కారం కూడా కాటా చూపిస్తాను. నేను ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు తీసుకున్నాక అందులో ఒక గుప్పెడితో గుప్పెడు తీసేసా. ఇదిగోండి కారం కూడా డబ్బా ఇదిగో జీరో చేస్తున్నా చూడండి. కారం కూడా డబ్బా కొలత చూసారు కదా. కారం వచ్చేసి నేను ఆరు ఉప్పు ఆరు గిద్దలు వేసాను కదా, కారం వచ్చేసి ఎనిమిది గిద్దలు. నాకు ఈ డబ్బాతోటి కారం అన్నమాట, కారం వెయిట్ రాదనమాట. మీకు వెయిట్లో అయితే చాలా తక్కువ వచ్చింది కారము, ఉప్పు ఏమో ఉప్పు ఎక్కువ వచ్చింది వెయిట్లో, విడిగేసేసరికి తక్కువ వచ్చింది. ఇగో కారం ఆరు వందల యాభై గ్రాములు వేస్తున్నాను, ఐదు వందల యాభై గ్రాములు ఐదు వందల యాభై గ్రాములు కారం వేస్తున్నాను. ఏడు వందల యాభై గ్రాములు ఉప్పు వేసా, ఏడు వందల యాభై గ్రాములు ఒక వంద గ్రాములు తీసేసా. ఉప్పు కూడా ఆరు యాభై వేసా, కారం ఐదు యాభై వేస్తున్నాను. ఇదిగోండి కారం అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి ఇది ఆవపిండి. ఆవపిండి వచ్చేసి ఒక నాకు గిద్ద అయితే సరిపోతుంది. ఆవపిండి గిద్ద అంటే ఒక వంద గ్రాములు.
ఇదిగోండి నాకు గిద్ద, ఇదిగో ఇంత గిద్ద అంటే ఇంత, కాటా వచ్చేసి వంద గ్రాములు, ఒక పది గ్రాములు ఎక్కువ ఉందిలేండి, అంటే అవారు ఇక్కడ పడింది. వంద గ్రాములు ఆవు పిండి వేసాను. మెంతు పిండి కొంచెమే వేసుకోవాలండి, చేదు వచ్చింది. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు, ఒక నాలుగు స్పూన్లు సుమారు మెంతు పిండి వేసేసాను. ఓకేనండి ఓకేనండి ఇప్పుడు మనం ఇది కలుపుకోవాలి. మన ఇష్టం, ఒక స్పూన్ తోటైనా కలుపుకోవచ్చు, లేదంటే మనం ఒక గరిటెతోటైనా కలుపుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే చేత్తో కలుపుతున్నాను, మంచిగా కలిసిద్ది చేత్తోటైతే, స్పూన్తో కన్నా గరిటెతో కన్నా మంచిగా కలిసిద్దని నా ఆలోచన అనమాట. నాలుగు కేజీల ఏడు వందల డెబ్బై గ్రాములు వచ్చేసి ఉసిరికాయలు వచ్చినాయి మనకి. నాలుగు కేజీల ఏడు వందల డెబ్బై గ్రాములు ఉసిరికాయలు వస్తే ఏడు వందల యాభై గ్రాములు చింతపండు తీసుకున్నాను. కారం వచ్చేసి ఐదు వందల యాభై గ్రాములు, ఉప్పు వచ్చేసి ఆరు వందల యాభై గ్రాములు. ఏడు వందల యాభై గ్రాములు తీసుకొని మళ్ళీ తగ్గించేసా ఉప్పుని. ఏది ఇదిగోండి ఉప్పుని మిగిల్చాను అనమాట. ఇదిగో కొంచెం మిగిల్చాను ఉప్పుని. కారం ఐదు వందల యాభై గ్రాములు, ఒక వంద గ్రాములు ఆవపిండి, నూట ఒక ఇరవై ఐదు గ్రాములు సుమారు మెంతిపిండి వేసుకున్నాను. ఓకేనండి. ఇంక ఇప్పుడు వీటిలో ఇది బాగా ఎక్కడ ఉప్పు కూడా ఎక్కడ రఫ్ లేకుండా కలిపేసుకోవాలి. ఉప్పు ఎక్కడన్నా ఉండగట్టినా ఏదన్నా అయినా మొత్తం ఇట్లా. ఓకేనండి. ఆయిల్ ఇందాక మనం ఆ వేయించి పెట్టుకున్నాం కదా, కేజీన్నర ఆయిల్, ఇదిగోండి పక్కన పెడుతున్నాను. ఆ వేయించంగా వచ్చిన ఆయిల్ ఇది. ఆయిల్ పక్కన పెట్టుకో. ఆయిల్ పూర్తిగా చల్లారాలండి, కొంచెం వేడో వేడి ఉండకూడదు. ఇప్పుడైతే ముక్కలు పోసేస్తున్నాను, ముక్కలు అంటున్నా అవే ఉసిరికాయలు పోసేస్తున్నాను. ఓకేనండి. ఆయిల్ అయితే చల్లారిపోయింది అనమాట పూర్తిగా. ఇప్పుడు ఆయిల్ అయితే పోసేస్తున్నాను నేను. రేపు ఉదయం ఒకసారి చూపిస్తాను ఇది, ఎందుకంటే నూనె అంతా పైకి తెలిద్ది. ఉప్పు కారాలు కూడా అప్పుడు ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు, సరిపోతే వేసుకోవచ్చు, ఎక్కువైతే చేసేది ఏం లేదు, ఎక్కువైతే అవ్వదు ఖచ్చితంగా. ఇది రేపొద్దున నేను రేపొద్దున చూపిస్తాను, ఆయిల్ అంతా పైకి తెలిద్ది రేపు కల్లా మనకి. ఓకేనా అండి? ఓకే అండి. నూనె మిగిలింది కదా మనకి, ఆ నూనె రెండు కేజీలు తీసుకున్నాక ఎంత పట్టిందో మీకు తెలియాలి కాబట్టి ఇదిగోండి జీరో చేశాను. ఖచ్చితంగా అర కేజీ మిగిలిందండి, మూడు గ్రాములు తక్కువ. ఇదిగోండి అర కేజీ నూనె మిగిలింది. కేజీన్నర వేసాను, ఉజ్జాం పైన కూడా కరెక్ట్గా వేసాను అనమాట నేను. కేజీన్నర పట్టింది నూనె. నాకు తెలిసి నూనె ఇది సరిపోయిద్ది, హండ్రెడ్ పర్సెంట్ సరిపోయిద్ది నాకు తెలిసి. రేపొద్దుడు కల్లా ఇదంతా నూనె తేలిద్ది. మీకు ముందు మూత తీయగలనే రేపొద్దున మీకైతే నేను చూపిస్తాను. ఓకేనా అండి?
ఓకే అండి, ఇప్పుడైతే ఇది నేను మూత పెట్టేస్తున్నాను. ఇంక ఇలాగా దీని మీద ఏదైనా బరువు పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఓకే అండి, అర కేజీ ఆయిల్ పట్టింది అనమాట. నిన్న మిగిలింది కదా అర కేజీ ఆయిల్, అదైతే కలిపేశాను. చాలా చాలా బాగా వచ్చింది అనమాట. మనకి ఉప్పు నిన్న పక్కన పెట్టా కదా, ఇంకా ఆ ఉప్పు కూడా వేయక్కర్లేదు. చూసా నేను ఇప్పుడే, ఉప్పు కారం పర్ఫెక్ట్ గా సరిపోయింది. కారం కానీ ఉప్పు కానీ మనకి పులుపు కానీ అసలు చాలా చాలా ముక్కలు ముక్కలుగా మన పచ్చడి చూసారా ఎంత బాగా ఎక్కువ ముక్కలతో వచ్చింది. డబ్బాకైతే ఎత్తుతున్నానండి పచ్చడి. ఇంకా ఇంకా మీకు మీరు ఎవరు కావాలన్నా ఆర్డర్ పెట్టేసుకోండి. ఈ పెద్ద వీడియో చూసి మీ చేతనైతే చేసేసుకోండి, లేదంటే ఆర్డర్ పెట్టుకోండి, నేనైతే ఖచ్చితంగా పంపిస్తాను. అసలు టేస్ట్ కూడా సూపర్ గా ఉందండి, అదిరిపోయింది టేస్ట్ అయితే. నాకైతే భలే నచ్చింది ఉసిరికాయ పచ్చడి. ఇంకా మన దగ్గర టమాటా పచ్చడి, పొడిమిర్చి పచ్చడి ఉంది, అది కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనండి, పచ్చడి అయితే మనకి చూసారు కదా రెడీ అయిపోయింది. ఉసిరికాయ పచ్చడి అయితే మనకి చూస్తున్నారు కదా, ఇటుపై చూపించి. ఓకేనండి, ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చేస్తున్నారో కామెంట్ చేయండి. ఉసిరికాయ పచ్చడి ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much.